ఈ హత్య చేసింది మీరేనా?
మాకంత అయోమయంగా ఉంది సార్. ఇక్కడ ఎవరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. మా అంతటా మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి చూసింది చూసినట్టు సాక్ష్యం చెప్పడానికి కోర్టుకు వస్తే
సాక్ష్యమా? దేని గురించి సార్?
ఆనంద్ హత్య గురించి సార్. నా చెల్లెళ్ళు సీత గీత.
ఆ సీత గీత ఉన్నారో పారిపోయారో లేచిపోయారో వాళ్ళని పట్టుకుని.
ఆగండి సార్. ఆనంద్ని మా చెల్లెళ్ళు చంపటం మా కళ్ళారా మేమిద్దరం చూశాం సార్. ఆ సాక్ష్యం చెబుదామని మేమిద్దరం ఇక్కడికి వస్తే ఇదేమిటి సార్, అతి క్రూరంగా అతి దారుణంగా మేమే చంపామంటున్నారు. మీరే న్యాయం చెప్పండి సారు.
అబద్ధం సార్. సీతా గీతలు చంపడం ఏమిటి? వాళ్ళు చంపే ఛాన్సే లేదు.
ఎందుకు లేదు అంటే మా చెల్లెళ్ళు సీత గీత బ్రతికి లేరా?
బతుకున్నారో బజార్న పడ్డారో నాకేం తెలుస్తుంది?
తెలియకపోతే నోరు మూసుకోండి.
అబ్జెక్షన్ సార్, ఒక సిన్సియర్ లాయర్ని పట్టుకుని కోర్టులో నోరు మూసుకోమన్నా నేరం.
మిస్టర్, మీరు గౌరవంగా మాట్లాడండి.
అయ్యా హాయ్, మేం పల్లెటూరులో అండి, కోర్టులో ఎలా మాట్లాడాలో తెలియక కాస్త నోరు జారామండి.
It's all right.
అయ్యా లాయర్ గారు, ఇది కోర్టు కాబట్టి బ్రతికిపోయావు, ఇదే బయటైతే నరికి పారేసేవాడిని. అయ్యా జడ్జి గారు, లాయర్ గారికి సారీ చెప్పానండి.
చెప్పారు సార్.
Okay okay, మీరు చూసినంత చెప్పండి.
మా చెల్లెళ్ళిద్దరూ రైల్వే స్టేషన్ లో రైలు ఎక్కడం చూసామండి. ఆదరాబాదరాగా మేమిద్దరం వెళ్ళి రైలు ఎక్కామండి. ఊరు బయటికి వెళ్ళిన తర్వాత రైలు ఆపి ఆ అబ్బాయిని అతి దారుణంగా చంపారండి.
చంపేసి పారిపోతుంటే జరిగిందేదో జరిగిపోయింది, తిరిగి రమ్మని చెప్పాము సార్. మేము రాం, చంపాల్సిన వాళ్ళందరి చంపేసి గాని మీ దగ్గరికి రాం అని చెప్పి వెళ్ళిపోయారండి.
ఎక్కడికి వెళ్తున్నారమ్మా అని మా ఆవిడ అడిగితే మా అన్న దగ్గరికి అని చెప్పారండి.
అన్నా అన్నా ఈ మాట విన్నారు కదా, note this point sir.
Lawyer గారు, అన్నంటే ఈ అన్న కాదండి, అడవిలో అన్న.
మరి ఏమన్నా సార్?
ఆ అన్న దగ్గరే ఉంటాం, అక్కడికైతే ఎవరూ రారు, ఆ అన్నే మాకు అండ, ఆ అన్నే మాకు కొండ అని అన్నారండి.
ఎవరు బాబు ఆ కొండ?
అదేనండి, మీలా పొడుగ్గా నల్లగా పరమ నీచంగా ఉంటాడండి.
నల్లగా పొడుగ్గా నీచంగానా? ఎవరా పెద్ద మనిషి?
వాడు పెద్ద మనిషి కాదండి, పెద్ద ఎదవ, వీరప్పను, మీసాల వీరప్పను.
ఎలాగైనా మా అమ్మాయిల్ని పట్టుకోమని చెప్పండి సార్.
మా చెల్లెళ్ళను పట్టుకుంటే వీరప్పను దొరుకుతాడు, వీరప్పని పట్టుకున్నా మా చెల్లెళ్ళు దొరుకుతారు. ఒక్క దెబ్బకి ముగ్గురు దొరుకుతారయ్యా. మూడు రాష్ట్రాల సమస్య కూడా తీరిపోతుందయ్యా.
మళ్ళీ ఇలాంటివన్నీ జరగకుండా ఉంటాయండి. వెంటనే అడవికి వెళ్ళి పట్టుకోమనండి సార్.
కొద్దిగా మన ఇన్స్పెక్టర్ గారిని పోలీసుల్ని అడవికి పంపితే పని అయిపోతుందయ్యా.
ఎవరి పని?
మీ అందరి పని.
ఈ కేసులో మేమే ప్రత్యక్ష సాక్షులం. నిందితురాళ్ల ఆచూకీ కూడా చెప్తాం అని చెప్తున్నా. ఈ స్వామి కనకమహాలక్ష్మి దంపతుల మాటల్ని పరిగణనలోకి తీసుకుని ఈ హత్యలో సీతా గీతలు చేశారనే అనుమానంతో.